కళ్యాణ్ కెప్టెన్ అయ్యాక తనుజకి కొన్ని పనుల్లో బాగా రెస్ట్ దొరికిపోయింది. ముఖ్యంగా తిండి విషయంలోనే చెప్పాలి. ఇక తనుజకి కావాల్సిన గుడ్డును కూడా ఒలిచి పెడుతూ ఉంటాడు కళ్యాణ్. ఇక అలానే తనుజ వచ్చి మిస్టర్ అండ్ మిస్సెస్ అన్నట్లుగా అయితే తనైతే వచ్చి గుడ్డు తింటూ ఉంటుంది. ఇక ఇమాన్యుల్ అంటాడు, ఏమమ్మా అదృష్టం నీకు, మీకున్న అదృష్టం మాకు లేదమ్మా అంటూ జోకులు వేస్తూ ఉంటాడు. ఇక తనుజ ఆ మాటలకి నవ్వుతూ ఉంటుంది. ఒక విషయం చెప్పనా, మా నాన్న కూడా ఇలానే షాక్ అయ్యాడు. నేను బిగ్ బాస్కి వెళ్తున్నానని చెప్పేసరికి నువ్వు ఎక్కడున్నావు చెప్పు, ఇప్పుడే వస్తున్నాను అంటూ బెంగళూరు నుండి నా కోసం అయితే వెంటనే వచ్చేసారు. మా నాన్నకి పెద్ద షాకే ఇచ్చా బిగ్ బాస్కి వెళ్తున్నా అని చెప్పి మా హౌస్ అంతటికి కూడా. వాళ్ళెవరికీ తెలియదు నేను వచ్చే ముందు, కానీ పెళ్ళికి నేనే లేకుండా అయిపోయా, నా సర్ప్రైజ్ నాకే సర్ప్రైజ్ అయిపోయింది అంటూ చెప్తూ ఉంటుంది చెల్లెలు పెళ్లి కోసం మాట్లాడుతూ. మరో సంఘటన జరుగుతూ ఉంటుంది కిచెన్లో. సంజన బేబీ బేబీ అంటూ ఉంటుంది. బేబీ ఎవరు, బేబీ ఇంకెవరికి అంటూ అడిగేసరికి కళ్యాణ్ అక్కడి నుండి నా బేబీ అంటూ ఉంటాడు. అయితే వీళ్ళ మధ్యన కన్వర్జేషన్ ఇండైరెక్ట్ మాటలు నడుస్తూ ఉంటాయి. ఇక ఇమాన్యుల్ అవన్నిటిని చూసి నవ్వుకుంటూ ఉంటాడు. బిగ్ బాస్ నుండి బయటికి వెళ్ళాక అందరూ అన్ని పార్టీస్ చేసుకుంటూ ఉంటారు, మరి మనమేం పార్టీస్ చేసుకుంటామంటూ ఇమాన్యుల్ అడుగుతాడు. బయటికి వెళ్ళాక బిజీగా అయిపోతారు కమీడియన్ గారు, మీరు ఎంతైనా జబర్దస్త్ కమీడియన్, మీరు చాలా బిజీ అయిపోతారు, మాతో ఏం కాంటాక్ట్లో ఉంటారు అంటుంది తనుజ. మీరు ఉండాలి కదా ఫస్ట్, మీరు ఉంటారో లేదో ముందు మాకు క్లారిటీ ఇచ్చేయండి అంటే టాప్ 5లోకి వెళ్ళాక చెప్తా ఎవరితో ఉందామో అనేది అంటూ చెప్తూ ఉంటుంది. ఏది ఏమైనా వీళ్ళు బయటికి వెళ్ళాక ఎలా ఉంటారో కానీ హౌస్లో మాత్రం ఎంతో చక్కగా ఎంటర్టైన్ చేస్తున్నారు. గొడవలన్నింటినీ పక్కన పెట్టి హౌస్ మేట్స్ అందరితో కలిసిపోతున్నారు టాస్క్లు కంప్లీట్ అయ్యాక. ఇదే విధంగా కొనసాగితే సీజన్ 9 అనేది నార్మల్ హిట్ కాదని చెప్పుకోవచ్చు టీఆర్పీ విషయంలో.